మన బీసీ శేర్లింగంపల్లి బీసీ భవనంలో మరి కేపీహెచ్బి యాదవ్ సంఘం వారి నూతన యాదవ్ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్దలు సాయన్న ముదిరాజు గారు, రాష్ట్ర బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మరి అదేవిధంగా మన మారుతి అన్నగారు బీసీ కులాల ఐక్యవేదిక సెక్రటరీ, మరి అదేవిధంగా మన లింగంపల్లి పాత లింగంపల్లి కన్వీనర్గా నూతన బాధ్యతలు తీసుకున్న మనోజ్ కుమార్ ముదిరాజ్ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర బీసీ కులాల సెక్రటరీ, ఆర్గనైజ్ సెక్రటరీ మన హరికృష్ణాచారి గారికి, మరి అదేవిధంగా సంగారెడ్డి జిల్లా నూతన అధ్యక్షునిగా నియామకాలు అందుకున్నటువంటి సతీష్ కుమార్ చారి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా యాదవులతో పాటు బీసీ కులాలందరూ కూడా ఏకమై రాబోయే రోజుల్లో మరి ఏదైతే ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మరి అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్పొరేటర్, కౌన్సిలర్స్ ఎలక్షన్స్ ఉన్నాయో అందులో బీసీలందరూ కూడా అన్ని జనరల్ స్థానాల్లో కూడా నిలబడి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి ముఖ్యంగా బీసీలు రాజ్యాధికారం దిశగా మన ఓట్లు మనం వేసుకొని రాజ్యాధికారం తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు గడుస్తున్నా మనం ఇప్పటికీ ఇంకో పార్టీ దగ్గర పోయి ఈ నాకు టికెట్ అని అడుక్కునే దౌర్భాగ్య స్థితి నుంచి బయటికి రావాలంటే స్వతంత్ర అభ్యర్థులు కూడా నిలబడి బంపర్ మెజార్టీలు మన ఓట్లు మనం వేసుకోవాలి. ఎక్కడైతే గౌడ్స్ నిలబడతారో అక్కడ ముదిరాజులు, యాదవులు, మరి అదేవిధంగా పద్మశాలీలు, చారీలు, నాయ బ్రాహ్మణులు వీళ్ళందరూ కూడా ఓట్లు వేయాలి. మరి అదేవిధంగా ఇంకో తాన ముదిరాజులు నిలబడుతున్నారు అందరూ ఇట్లా ఈ విధంగా మనం మన ఓట్లు మనం వేసుకొని మనం రాజ్యాధికార దిశగా ప్రయాణించాలి. ఈ విధంగా అంచెలంచెలుగా గ్రామ సర్పంచ్ నుండి అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా ఈ యొక్క ఫార్ములా అందరూ పాటించాలి. పాటించి అప్పుడే మనకు రాజ్యాధికారం వస్తుంది. ఒక 40-50 మంది బీసీలు గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. బీసీలకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరికీ బీసీ బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.